ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే నీతి నిజాయితీలకి, నిబద్ధతకి, రాష్ట్ర సంక్షేమానికి, రాష్ట్ర పరువు ప్రతిష్టలకు సంబంధించి పనిచేసింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మ గౌరవం కోసం ఆ రోజు పనిచేశారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తెలుగువారి ప్రతిష్టని ప్రపంచ స్థాయి తీసుకెళ్లారు. ఇవాళ చాలా పార్టీల మధ్యలో వచ్చినాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డితో సహా చూసుకుంటే కుంభకోణాలతో ఈ రాష్ట్రాన్ని, పరువుని ప్రపంచ స్థాయిలో రోడ్డును పడేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ గతంలో జరిగినటువంటి కుంభకోణాలన్నిటికన్నా కూడా మించిన కుంభకోణాలు ఇవాళ ఒకటొకటి మొత్తం కూడా బయటపడతా ఉన్నాయి. ఇవాళ అవన్నీ కూడా బయటకు వస్తా ఉంటే బుకాయింపు చేస్తూ ఉన్నారు. ఒక ఆయన వచ్చి ఏదో మేము పీకేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని మాట్లాడుతూ ఉన్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి గతంలో పోలీసులు బట్టలు తీస్తా అన్నారు. అంటే ఇవాళ మీరు చేసినటువంటి తప్పిదాలు బయట పెడితే మీరు బట్టలు తీస్తారా? ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా అధికారులు పనిచేస్తామంటే బెదిరిస్తారా? ఇవాళ మీరు సినిమాలు చూపిస్తారా?
మీరు చేసినటువంటి పాపాలని అవి శాపాలుగా మీకు
వాగుడంత వాగుతూ ఉన్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. అధికారుల్ని బెదిరించాలన్నా, లేకపోతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలన్నా
అది నీ తరం కాదు జగన్మోహన్ రెడ్డి. ఇలా.
గత చరిత్రలు చెప్తా ఉన్నా, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మేము చేసాం, అభివృద్ధి చేసాం, ఏదైతే కుంభకోణాలు చేస్తే వెలికి తీసాం. ఇవాళ ఏదైతే ఓబులాపురం గనులు ఉన్న విషయాన్ని ఆ రోజు పోరాటం చేసింది తెలుగుదేశం పార్టీ, బయటకు తీసింది, వెలుగులోకి తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. అక్రమ కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు, అయినా కూడా భయపడకుండా నిలబడింది తెలుగుదేశం పార్టీ. బాబు గారిని చాలా అవమానకరంగా మాట్లాడినా కూడా లెక్క చేయకుండా నిలబడింది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇవాళ పన్నెండు సంవత్సరాల తర్వాత న్యాయం లేదంటే దానికి సంబంధించినటువంటి నిర్ణయాలు ప్రభు ఏదైతే కోర్టులు ఇచ్చే తీర్పులు ఆలస్యం అవ్వచ్చు, కానీ వాళ్ళు చేసినటువంటి పాపాలు ఖచ్చితంగా ఏ రోజుకైనా శిక్ష పడుద్ది. దానికి ఉదాహరణ ఓబులాపురం గనుల కేసులో గాలి జనార్దన్ రెడ్డికి పడినటువంటి శిక్ష, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలతో తప్పకుండా శిక్ష పడి తీరుతుందని చెప్పి మేము భావిస్తాం.